వరుస దోపిడీలు, అత్యాచారాలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దుండగుడిని పట్టుకున్నారు Nandyala జిల్లా పోలీసులు. Nandyala, guntur జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్నారట్లు తెలిపారు. ఇక నిందితుడు పోలీసులకు దొరకకుండా తిరుగుతున్నట్లు వెల్లడించారు. నిందితుడిపై వివిధ పిఎస్లలో 11 కేసులున్నాయని పోలీసులు తెలిపారు. సుంకన్నను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీసులను అభినందించారు జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా.
నాగరాజ్.
అందరికీ ఒకసారి పట్టుకుంటే ఫోటో వస్తుంది.
కె వెంకటేశ్వర్లు అయిపోయింది. ఏ గంగారావు.
Nandyala తాలూకా పిఎస్లో ఒక సర్పంచ్ ఇంటిలో ఒక రాబరీ జరిగింది. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ వాళ్ళు పెట్టిన సీసీటీవీ కెమెరాలో చూసి మన సురేష్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఐడెంటిఫై చేసి టార్గెటెడ్గా ఆ ముద్దాయి కోసం అప్పటి నుంచి పని చేస్తున్నారు. అండ్ ఆ కేసులో కూడా మన ఇంటాక్ట్ రికవరీ అయింది. ఆ రాబరీ ముద్దాయి పట్టుకొని తర్వాత మనకి తెలిసిన వీళ్ళపైన ఇప్పటి వరకు 2016 నుంచి నేరం చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వలేదు. వీళ్ళు చేసిన కేసెస్లో ముఖ్యంగా మన Nandyala డిస్ట్రిక్ట్లో ఓవర్ 14 కేసెస్ ఉన్నాయి. అన్నీలో ఇప్పుడు వరకు అరెస్ట్ కాలేదు. అండ్ ఇప్పుడు ఇడ్లపాడు పిఎస్ guntur District, ఇప్పుడు పల్నాడులో వస్తారు. దాంట్లో 2 హైవే డెకాయిటీ కేసెస్లో ఉన్నారు వీళ్ళు, కానీ దాంట్లో కూడా అరెస్ట్ అవ్వలేదు. మిగతా వాళ్ళకి ఇప్పుడు 7 year life conviction.